కుందేలు మరియు తాబేలు. ఒక అడవిలో అన్ని జంతువులతో పాటు ఒక కుందేలు మరియు తాబేలు కూడా ఉండేవి. కుందేలు ఎప్పుడు తాబేలుని ఎగతాళి చేసేది. పరిగెత్తడం తనకు రాదని, నన్ను ఎప్పటికీ నువ్వు ఓడించలేవని అంటూ ఉండేది. అంతేకాకుండా ఎప్పుడు తనకు తాను వేగంగా పరిగెత్తడం గురించి పొగుడుకుంటూ ఉండేది. అదంతా గమనించిన తాబేలు ఒకరోజు కుందేలుతో పందెం కాసింది. తనతోపాటు పరిగెత్తి గెలవమని చెప్పింది. అది విని నవ్విన కుందేలు, ఎలాగూ నేనే గెలుస్తాను, పరిగెత్తడం చేతకాని నువ్వు ఎలా పందెం కాస్తున్నావ్ అని నవ్వింది. ఇదంతా చూస్తున్న మిగతా జంతువులన్నీ చాలా ఆసక్తిగా వేచి చూస్తున్నాయి, ఏమి జరగబోతోంది అని. పందెం ఏమిటంటే ఒక నిర్దిష్టమైన గమ్యస్థానాన్ని ఎవరు ముందు చేరుకుంటారు అని. ఇక పందెం మొదలైంది. కుందేలు ఎంతో ఉత్సాహంతో ఉరకలు వేస్తూ చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఇక తాబేలు చాలా నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ నిదానంగా పందెం మొదలుపెట్టింది. అయితే చాలా దూరం పరిగెత్తిన కుందేలు ఆ నత్తనడక తాబేలు వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఈలోపు నేను ఈ చెట్టు కింద ఒక కునుకు తీసి తిరిగ మళ్లీ పరుగును ప్రారంభిస్తా అనుకుని ఆ చెట్టు కింద హాయిగా నిద్రపోయింది. తాబేలు నిదానంగా వస్తూ కుందేలు నిద్రపోతున్న చెట్టు వద్దకు వచ్చింది. అక్కడ ఎటువంటి శబ్దం చేయకుండా మెల్లగా అక్కడి నుంచి దాటుకుని చివరికి తన గమ్యస్థానం చేరుకుని అక్కడ వేచి చూడసాగింది. తర్వాత కొంత సమయానికి కుందేలుకి మెలకువ వచ్చి పరుగు తీసింది. ఇంకేముంది, అక్కడ గమ్యస్థానానికి చేరుకునేలోపే కుందేలు ముందే తాబేలుని చూసి కుందేలు తన గర్వానికి సిగ్గుతో తలదించుకుని తన ఓటమిని ఒప్పుకుంది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వెయ్యొద్దు.
ఒక నది ఒడ్డున చెట్టు దగ్గర ఎలుక ఒకటి ఉండేది. అక్కడే నదిలో కప్ప ఉండేది. నదిలోని విషయాలన్నీ కప్ప, అడవిలోని విషయాలన్నీ ఎలుక ఒకదానితో ఒకటి చెప్పుకునేవి. అలా రెండిటికీ స్నేహం ఏర్పడింది. ఓసారి నది అవతల ఒడ్డున ఉన్న పంటని తినాలనుకుంది ఎలుక. కాని నదిని దాటి వెళ్లడానికి దానికి ఈతరాదు. నన్ను నది అవతల ఒడ్డున తీసుకెళ్తావా మిత్రమా అని కప్పని అడిగింది ఎలుక. నీ బరువు నాకన్నా ఎక్కువ, నా వీపుమీద నిన్ను కూర్చోబెట్టుకుని తీసుకెళ్తే ఇద్దరం మునిగిపోతాం అని బదులిచ్చింది కప్ప. కాని ఎలుక ఎలాగైనా అవతలి ఒడ్డుకు వెళ్లాలనుకుంది. ఒకరోజు ఎలుక కప్పతో ఇలా అన్నది, నీ కాలికి నా కాలికి ఒక తాడుని కడతాను. నువ్వు ఇంత కొట్టుకుంటూ ముందుకు వెళితే నేను వెనకే వచ్చేస్తాను అని సలహా ఇచ్చింది. ఎలుకని నది అవతలకి తీసుకొని వెళ్లడానికి తన శక్తి చాలదని తెలిసికూడా మొహమాటానికి పోయి ఎలుక మాటను కాదనలేక ఒప్పుకుంది. ఎలుక తన కాలుని కప్ప కాలుతో కలిపి ఒక తాడును కట్టింది.
తర్వాత కప్ప నదిలోకి దూకింది. అంతే, ఎలుక బరువుగా ఉండటంతో అందులో మునిగపోయే పరిస్థితి వచ్చింది. అంతలో ఎలుక ఊపిరి ఆడకపోవడంతో పైకి రావడానికి కప్పను నీటిలోకి లాగింది. అంతలో ఎలుక నదిలో కొట్టుకోవడాన్ని చూసిన ఓ కొంగ దాన్ని నోటితో కరుచుకుని పైకి ఎగిరింది. ఎలకతో పాటే దాని కాలికి తాడుతో కట్టుకున్న కప్ప కూడా పైకి వచ్చింది. అది చూసిన కొంగ ఆహా, ఏమీ అదృష్టమని సంబరపడింది. ఎలుక తెలివితక్కువ ఆలోచనకు కప్ప బలైంది. ఈ కథలోని నీతి: మొహమాటానికి పోయి కష్టాలు కొనితెచ్చుకోవ. సింహం, చిట్టెలుక. ఒకానొక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం ఆ అడవికి రాజు అయిన కారణంగా అన్ని జంతువులు సింహాన్ని చూసి భయపడేవి. సింహం దగ్గరికి ఏ జంతువు కూడా వెళ్లేది కాదు. ఒకరోజు సింహం చెట్టు క్రింద పడుకొని ఉండగా పక్క ఉన్న కన్నంలోనుంచి చిట్టెలుక అటూ ఇటూ పరుగెత్తుతూ సింహం కాలుపై ఎక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించి తన కాలు కింద చిట్టెలుకను అదిమిపట్టింది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజా వణుకుతూ, మృగరాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు తమరికి ఉపకారం చేసి పెడతానని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా విరగబడి నవ్వుతూ, ఏమన్నావు? నువ్వు నాకు సాయం చేస్తావా? నా కాలివేలు గోరంత కూడా లేవు. పిసరంత ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం అని నవ్వుతూ, సర్లే బ్రతికిపో అంటూ చిట్టెలుకను వదిలిపెట్టింది. దీంతో బ్రతుకుజీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయింది. అయితే ఆ తర్వాత కొద్దిరోజులకు ఓ వేటగాడు జింకలను పట్టుకునేందుకు వల వేశాడు. ఆ వలలో జింకకు బదులు సింహం చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. వేటగాడి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియని సింహం అరవడం ప్రారంభించింది. ఆ శబ్దం విన్న ఎలుక సింహం చిక్కుకున్న ప్రదేశానికి వచ్చి ఆ వల మొత్తంని పటపటమంటూ కొరికేసింది. సింహాన్ని వేటగాడి బారి నుండి కాపాడింది. ఎలుక చేసిన సాయానికి సింహం కృతజ్ఞత చెప్పింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, శక్తిలో కాని ధనంలో కాని ఎంత చిన్నవారైనప్పటికీ వారిని చిన్నచూపు చూడకూడదు.
ఒకానొకప్పుడు ఒక ఊరులో నాలుగు ఆవులు జీవించేవి. చాలా మంచి స్నేహితులు. ఎల్లప్పుడూ నాలుగు ఆవులు కలిసిమెలిసి ఉండేవి. అడవిలోకి గడ్డి మేయటానికి వెళ్ళినప్పుడు కూడా కలిసి తిరగడం చేసేవి. ఒకసారి అటుగా వచ్చిన ఒక సింహం వాటిని చూసింది. తినాలని అనుకుని వాటిపైన దాడి చేసింది. కాని ఆవులు నాలుగు కలిసి దానితో పోరాడి అక్కడి నుండి తరిమేశాయి. సింహం రోజూ వాటిని చూస్తూ ఎలాగైనా తినాలని అనుకుంది.
ఆవులు నాలుగు కలిసి ఉంటే నేను దాడి చేయలేకపోతున్నాను, కావున వాటిని ఎలాగైనా విడగొట్టాలి అనుకుంది. సింహం వాటిని వేరు చేయడానికి వివిధ మార్గాలను ఆలోచించడం ప్రారంభించింది. అడవిలో ఉన్న ఇతర జంతువుల సహాయంతో ఆ నాలుగు ఆవుల మధ్య గొడవలు పెట్టింది. వాటి మధ్య చీలిక ఏర్పడి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మెయ్యటానికి వెళ్లడం ప్రారంభించాయి. అది చూసి సింహం సంతోషించింది. ఇదే సరైన సమయం అని భావించిన సింహం విడిగా ఉన్న ఆవుల్ని ఒకదాని తరువాత ఒకదాన్ని చంపి తినేసింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, మనం కలిసిమెలిసి ఉన్నంతవరకు ఎంత పెద్ద శత్రువు అయినా ఎదురించవచ్చు. ఐకమత్యమే మహాబలం.
Thanks for watching. Like, share, subscribe.